AP digital film cine and TV workers mutually aided cooperative housing building society నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం రాజమండ్రి ఆనం కళాకేంద్రంలో Andhra Pradesh film industry employees federation అధ్యక్షులు తోరం రాజా ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి వాసంశెట్టి సుభాష్, సిటీ రూరల్ ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు, ప్రముఖ సినీ నటుడు భానుచందర్, రాజకీయ పార్టీల నాయకులు ఆకుల వీర్రాజు, ఎర్ర వేణుగోపాల రాయుడు, టీకే విశ్వేశ్వర్రెడ్డి, మేడా శ్రీనివాస్, ప్రముఖ సినీ నటుడు Bhanuchander, P Srinivasarao, P Rammohanarao, Pilla Prasad, Kesavarao, Jagannath Reddy, Bonu Venkatarao, Kambala Srinivasarao, Dondapati Satyambabu, JT Ramarao, V Srinivas Naidu, Pantham Kondalarao, Y Srinu, Kondapalli Apparao, Pampana Satyanarayana తదితరులు హాజరయ్యారు. వారి చేతుల మీదుగా Andhra Pradesh creative film Nagar club బ్రోచర్ను ఆవిష్కరించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ సినీ కళాకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామన్నారు. వారికి వేతనాలు, భద్రతతో పాటు ఇళ్ల స్థలాలు, గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు చేసేవారు స్థానిక కళాకారులకు 80% వరకు అవకాశం కల్పించాలని కోరారు. కూటమి ప్రభుత్వం సినీ నిర్మాతలకు టికెట్ల రేట్లు పెంచి అమ్ముకునే వెసులుబాటు కల్పించినట్లే కార్మికులకు కూడా అండగా నిలబడుతుందని మంత్రి భరోసా ఇచ్చారు. అనంతరం ప్రమాణ స్వీకారం చేసిన వారిని ఘనంగా సత్కరించారు.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ అంటే చలనచిత్ర పరిశ్రమ కార్మికులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం ఏర్పరచుకున్న సంఘం. ఇందాకే పెద్దలు చెప్పినట్లుగా 2016లోనే ఏర్పరచుకున్నారు. అక్కడి నుంచి వారి యొక్క ప్రయత్నాలు ఏదైతే ఈ కళామ్మ తల్లిని నమ్ముకొని ఈ వృత్తిపైన ఆధారపడిన కార్మికుల యొక్క సంక్షేమ పరంగా వారికి అందించవలసిన జీతాల పరంగా కానివ్వండి, ఏదైనా సరే చట్టపరంగా ఇందాకే పెద్దలు రామ్మోహన్ గారు చెప్పినట్లుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నటసింహం ఏదైతే మా శాసనసభ్యులు బాలయ్య బాబు గారు, అందరూ సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమను శాసించే స్థాయిలో ఉన్నవారు. వారు కళాకారులకు అన్యాయం చేస్తారని అయితే మాత్రం నేను నమ్మను. కానీ మన తాలూకు ఆలోచనలు, మన తాలూకు ఏంటి అన్నది వారికి తెలియచేసే కార్యక్రమం చేయాలి. మంచి రోజులు వచ్చినాయి, ఎన్డీఏ కూటమి వచ్చింది, మీకు తప్పకుండా మంచి రోజులు రాబోతా ఉన్నాయి.
ఇవాళ సక్సెస్ఫుల్గా జరిగింది మీటింగు. హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. కార్మికులందరూ ఇక సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే మన పౌరం రాజా ఆధ్వర్యంలో అంతా బ్రహ్మాండంగా జరుగుతుంది. దీని వెనక నేను కానీ, పిల్లా ప్రసాద్ గారు కానీ, సుమన్ మా అడ్వైజర్ కానీ మేమంతా ఉన్నాం. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా పౌరం మేము ఉన్నాం. మా తరఫున పౌరం రాజా మీకోసం పోరాడతాడు. అవసరమైతే మన
సాధించే వరకు
సాధించే వరకు నిద్రపోడు. అన్నీ ఒక పైసా ఒక రూపాయి ఖర్చు లేకుండా అన్నీ తను పెట్టుకుని తను బ్రహ్మాండం చూసుకుంటున్నాడు. The grand success చేస్తాడని నా హృదయపూర్వకంగా మీకు చెప్తున్నాను.
సినీ కార్మికులకు ఉన్న కష్టాలు వివరించడానికి, అలాగే ఓ యూనియన్ ఫామ్ చేయడానికి, యూనియన్ ఫామ్ చేసి పైడా ఈరోజు అధ్యక్షుల్ని పిల్లా ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
పిల్లా ప్రసాద్.
తద్వారా వాళ్ళకి ఈ యొక్క తెలంగాణ ఆంధ్ర కింద విడిపోయిన తర్వాత వీళ్ళ సమస్యలు అధికమైనవి. ఏదైతే కొంతమంది బడా నిర్మాతలు లేకపోతే ఇంకా నిర్మాతలు ఉన్నారో ఇక్కడికి వచ్చి షూటింగ్ తీసుకుని ఈ యొక్క కార్మికులకి చెల్లించవలసిన జీతాలు సరిగ్గా చెల్లించకుండా హైదరాబాద్ రమ్మంటం అవి జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్మికుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఎవరైనా కానీ కార్మికులు అలా కళాకారులు ఈ సినీ పరిశ్రమకు రెండు కళ్ళు లాంటివి కాబట్టి అవి బ్యాలెన్స్ చేసుకోకుండా వెళ్ళి ఈ కార్మికుల్ని ఇబ్బంది పెట్టిన ఎవరికైనా సరే కార్మిక శాఖ నుంచి నోటీసులు అందజేస్తాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ పూర్తిగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి టూరిజం అనేది చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి టూరిజం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. టూరిజం డెవలప్మెంట్ వల్ల ఈ సినీ ఇండస్ట్రీ కూడా, సినీ ఇండస్ట్రీ నిర్మాతలందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపుతారు. ఖచ్చితంగా ఏదైతే 10,000 మందితో ఈరోజు యూనియన్ స్టార్ట్ చేశారో అది జెన్యూన్ యూనియన్, అది కనీసం 60,000 మందికి ఈ 5 సంవత్సరాలు వెళ్తుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సినీ నిర్మాతల మీద ఒక వింత వెసులుబాటు కలిగించారు, టిక్కెట్ల ధరలు పెంచుకునే విధంగా. ఎందుకంటే గతంలో 100 రోజుల నుంచి 150 రోజులు, 300 రోజులు కూడా ఆడిన రోజు సినిమా హిట్ అయితే ఆడే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ ఈ రోజున ఆ పరిస్థితి లేదు కాబట్టి అధిక కోట్ల మీద పెట్టుబడులు పెడతా ఉన్నారు కాబట్టి టికెట్ రేటు కొన్ని రోజుల వ్యవధిలో పెంచుకునే అవకాశాన్ని కల్పించారు.